Bhakthi Popular TV ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రస్తుతం మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ జ్యోతిష పండితులు, అమ్మవారి సేవకులు, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు శ్రీ muralidhar sharma గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
గురుగారు, ఉద్యోగం లేక ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో, ప్రయత్నాలు చేస్తున్నా సరైన ఉద్యోగం లేక కష్టాలు ఎవరైతే పడుతున్నారో అందరికీ చదువుకు తగ్గ నచ్చిన ఉద్యోగం రావాలంటే ఒక మంచి రెమెడీ ఏదైనా చెప్తారా?
తప్పకుండా అమ్మా. ఇక్కడ ఉద్యోగం అనగానే అందరికీ కూడా ఏదో ఒక తెలియని ఒక ఫీలింగ్ అయితే ఉంటుంది. ఎందుకంటే ఇవాళ రేపు ఏం పని చేస్తున్నావు బాబు, ఏం జాబ్ చేస్తున్నావు బాబు, ఏ బిజినెస్ చేస్తున్నావు బాబు, ఖాళీగా ఉండేటువంటి వారికి అదేదో సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు సినిమాలో వెంకటేష్ను అడిగినట్టుగా
<laughs> అవును. మనం ఊరుకున్న జనాలు ఊరుకోరు ఉద్యోగం లేకపోతే, ముఖ్యంగా మగవాళ్ళకి.
కనుక పెద్ద ప్రెస్టేజ్ విషయం అయిపోయింది. మా అల్లుడు పలానా దగ్గర చేస్తున్నాడు, మా అల్లుడు మన యుఎస్లో అమెరికాలో నెలకు 5 లక్షలు సంపాదిస్తున్నాడు, మా కొడుకు ఇక్కడ ఇది చేస్తు చేయని ఎవరి పరిస్థితి వారిది, ఇదే ఉంటుందా జీవితం?
అవును అవును గురుగారు. అవును. అవును. <chuckles> పోనీ వాళ్ళు చేసి ఊరుకోరు, మీ అబ్బాయి ఏం చేస్తున్నాడు, మీ అమ్మాయి ఏం చేస్తుంది, ఇది అడిగి వేరే వాళ్ళని ఇబ్బంది పెడుతూ ఉంటారు.
ఇక్కడ సొంత అమ్మకు తిండి పెట్టలేనటువంటి వాడు పినతండ్రిగా అదేదో శాస్త్రం ఉంటుంది కదా, వాళ్ళకు పరమన్నం పెట్టాడు అన్నట్టుగా
<chuckles> అవును. <laughs>
నీ బంధువు, నీ కళ్ళ ముంగట ఉండేటువంటి వ్యక్తి, నీ అన్న కొడుకో, అక్క కొడుకో, తమ్ముని కొడుకో, లేదా పలానా ఫ్రెండ్ కొడుకో ఒక మంచి పొజిషన్లో ఉన్నారా నాయన హైదరాబాద్లో అంటే ఒప్పదు. ఎక్కడనో హైదరాబాద్లో మీ అల్లుడే గొప్ప, ఎందుకు అట్లా కదా?
<laughs>
నిజం ఇది. ఇది ఎంతటి తప్పు విషయం అంటే ఇది, అరే వాడు మంచి పొజిషన్లో ఉన్నాడు అంటే కుదరదు, ఈగో ఒప్పుకోదు అక్కడ.
<laughs> <laughs>
ఇక వీళ్ళకి ఏం చెప్పారని పరిస్థితి ఉంటుంది కనుక, ఎందుకంటే తప్పకుండా జరుగుతూ ఉంటుంది.
ఎగ్జాక్ట్గా చెప్పారు గురు. చూస్తుంటాం చాలా మందిని.
ఉద్యోగకారకుడు శని భగవానుడు. గురుబలం లేదు, లేదా ఇంకా ఈ బలం లేదు ఆ బలం లేదు అనేది కాదు. శని భగవానుడు మాత్రమే ఉద్యోగానికి అధిపతి. అందుకే ద్వాదశ రాశులలో ఒక్కొక్క లగ్నానికి కానీ ఒక్కొక్క రాశికి కానీ ఒక్కొక్క భావం ఇచ్చాడు. సూర్యుడు ఉండేది సింహంలో అయినప్పటికీ మేషంలో తనుభావం ఇచ్చాడు అక్కడ. మేషం ఏమిటి? తనుభావం అంటే శరీరం అక్కడ. ఇక మాటలకు బుధుణ్ణి అధిపతిగా చేయడం జరిగింది. అదేవిధంగా వివాహానికి శుక్రుడు చంద్రుణ్ణి చేస్తారు.
ఇట్లా వృత్తికి శని భగవానుడు, ఓకే, సంతానానికి గురువు, ఇట్లా. మరి ఇక్కడ వృత్తికి శని భగవానుడు అధిపతి కనుక మీ జాతకములో శని భగవానుడు నీచపడిపోయి ఉన్నా, శని భగవానుడు సూర్యునితో కలిసి ఉన్న 10వ స్థానంలో, లేదా మీ 10వ స్థాన అధిపతి సూర్యునితో కలిసి ఉన్న, ఈ యొక్క శనితో కలిసి ఉన్న, అది ఏది తెలియదు. మొత్తానికైతే మీ జాతకంలో చూస్తేనే అర్థమవుతుంది.
ఓకే.
జాతక పరిశోధన అనేటువంటిది చాలా అవసరము. ఇప్పుడు నిన్న ఒకరు ఫోన్ చేయడం జరిగింది, క్లయింట్. గురుగారు ఉద్యోగం లేదు, ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నాను. 1989 అక్టోబరు 14 16 ఉన్నది ఆమెది. అమ్మ 2022 ఆగస్టు నుంచి మీరు జాబ్లో ఇబ్బందికరమైనటువంటి వాతావరణం ఉండాలి. 2023 11 నెలల వరకు, 2022 ఆగస్టు నుంచి 2023 11 నెలల మధ్యలో, ఈ మధ్యలో మీకు జాబ్ లాస్ అయ్యారా, లేదా జాబ్లో ఇబ్బందికరమైనటువంటి వాతావరణాలు ఎదురయ్యాయా, లేదా ఒక జాబ్ మానేసి మరొక జాబ్ కోసం ట్రై చేస్తున్నారా, లేదా ఒక జాబ్ మానేసి 2-3 జాబ్స్ ఇట్లా మానేసి ఇప్పుడు ఇంకో జాబ్ కోసం ఎదురు చూస్తున్నారు. ఇన్ని క్వశ్చన్స్ రేజ్ చేసిన. అవునండి మీకేం తెలుసు అని చెప్పాను. జనరల్గా ఉద్యోగం కోసం అడిగింది నిజమే, కానీ ఎస్పెషల్లీ నేను ఈ నెల నుంచి ఈ నెల దాకా అని చెప్పి చెప్పాను. 2021 అనలేదు, 13 అనలేదు, 14 అని చెప్పా. అవి కూడా చెప్పా. 2019 నుండి 2021 మధ్యలో మంచి జాబ్లో చేసి ఉన్నారు ఒక 2-3 ఏళ్ళు. అంతకుముందు 2017 నుండి 2019 దాకా బాగుంది. ఈ 19లో ఒక 6 నెలలు 7 నెలలు డిస్టర్బెన్స్ వచ్చింది, ఇట్లా ఉంది అని చెప్పి చెప్పాను. కరెక్టే అని చెప్పి చెప్పింది. మరి మీరు విదేశాలకు కూడా వెళ్ళి రావాలి అని చెప్పాను. విదేశాలకు కూడా వెళ్ళిండ్రు, వాళ్ళకు కాస్త ఉన్నారు అక్కడ. ఈ 3 ఏళ్ళు ఇప్పుడు నేను చెప్పినటువంటి 16, 17లో విదేశాలకే వెళ్ళి రావడం జరిగింది. ఇక 19లో మళ్ళీ వెళ్ళేటువంటి పరిస్థితిలో 20లో వెళ్దాం అనుకున్నా కరోనా వచ్చి ఆగడము, ఇక ఇటే ఉన్నారు. అంటే మెయిన్ ఏమిటి అంటే ఉద్యోగము అంటేనే శని భగవానుడు కనుక శనికి సంబంధించినటువంటిది మీరు చార్ట్లో చెక్ చేసుకోండి. శని సంబంధిత దానాలు కానీ శని సంబంధిత హోమాలు కానీ చేసుకోండి, మంచి ఫలితం ఉంటుంది. ఇది ఒక పాయింట్.
ఓకే.
ఇక రెండో విషయం ఏంటంటే ఇక్కడ ఎక్స్పెక్టేషన్. నాకు నెలకు 50,000 జీతం కావాలి, నేను ఈ జాబ్ అయితేనే పోతా, నేను నేను చదివింది ఇది కనుక నాకు సంబంధించినటువంటి జాబ్ అయితేనే నేను చేస్తాను. సరే మంచిదే, ఓకేరా నాయన పర్వాలేదు.
<laughs>
లేదా నాకు నెలకు 1,00,000 రూపాయల జాబ్ అయితేనే నేను పోతా, లేదంటే ఇంట్లోనే ఉంటా. ఇదొకటి విన్నారా? చాలా తప్పు. ఏదో ఒకటి జాబ్లోకి వెళ్ళాలి.
అవును.
విన్నారా? నాది వాస్తవానికి నేను చదివిన చదవడం వేరు, నేను చేసినటువంటి వృత్తి వేరు. నేను నిజంగా ఒకానొక సందర్భంలో నేను మంత్రోపదేశం కోసము ఒక వద్ద దగ్గర దగ్గర 3 సంవత్సరాలు ఉన్నాను. నేను ఈ 3 సంవత్సరాలలో ఎన్నో చెప్పరాని ఇబ్బందులు నేను పడి ఉన్నా. అంటే మంత్రోపదేశం కావాలంటే గురువు దగ్గర ఉండాలి, తప్పదు. అక్కడ వారు పూజ చేసినటువంటి పువ్వులు తీయడమా, కింద ఏమైనా తుడవడమా, వారు భోజనం చేసిన తర్వాత గురువుగారి యొక్క విస్తరాకులు తీసుకొని వెళ్ళడమా, అక్కడ క్లీన్ చేసుకోవడమా, సేవ ఇదంతా కూడా. అంటే అక్కడ నేను చదివింది ఇది, నేను ఇంకా వేరే ఇంకేదో, నేను ఇక్కడ అసలు నేను వచ్చింది ఏంది, ఏం పని చేస్తున్నాను ఏమాత్రం అనుకున్నా నేను వెళ్ళిపోవచ్చును, ఇక్కడ నేను ఉండకపోతును.
మీరు ఇప్పుడు ఈ పొజిషన్లో ఉండేవారు కాదు.
ఎప్పుడైనా ఒక మెట్టు తర్వాత మరొక మెట్టు.
అవును.
సరే, ఇందులోనైతే మీరు చేయండి ముందు, ఇది యాక్సెప్ట్ చేసిన తర్వాత వేరే వెళ్ళండి.
అవును.
ఆ ఆలోచన మనకు ఉండాలి, తల్లిదండ్రులు మీకు కల్పించాలి. వీడు చదివింది ఇది, వీడు అందులో జాబ్ వచ్చేదాకా వీడు ఇంట్లో ఉండని అనేటువంటి తల్లి ప్రోత్సహించినా ఇబ్బంది. కనుక మీరు చదివింది ఇంజనీర్ కావచ్చును, మెడికల్లో ఎవరైనా పరిచయాలు ఉన్నట్టయితే కొన్ని రోజులు చేయండి, అదొక అనుభవమే కదా.
ఎక్స్పీరియన్సే కదా.
అట్లా కనుక ఈ విధంగా ఉండండి. మరి ఉద్యోగానికి సంబంధించింది అనుకుంటే గణపతికి సంబంధించింది మెయిన్గా కూడా సంకటహర చతుర్థి రోజు మీరు స్వామివారి యొక్క నామాలు చెప్పుకుంటూ 108 నామాలు చెప్పుకుంటూ కుదిరితే 108 తర్పణాలు విడిచిపెట్టండి. ప్రతి ఒక్క నామానికి ఓం గం గణపతి నమః. లేదా ఆ రోజు ఇంట్లోనే ఒక చిన్న మట్టి పాత్రలు ఉంటవి, చిన్న మట్టి పాత్రలో ముద్ద కర్పూరం వేయండి. ఇంట్లో ఎండిపోయినటువంటి తులసివి ఏమైనా కర్రలు ఉంటే కొన్ని ఇన్ని జమ చేసి అందులో వేయండి. వేసి చక్కగా కూడా ఒక నవధాన్యాలు కానీ లేదా గణపతికి ఇష్టం వచ్చినటువంటి మన వరి పేలాలు కానీ ఓం ఘం గణపతయే నమః స్వాహ, ఓం ఘం గణపతయే నమః స్వాహ, ఓం ఘం గణపతయే నమః స్వాహ, ఓం ఘం గణపతయే నమః స్వాహ 108 స్వాహాలు వేయండి. ఇది నోరు తిరగటం లేదనుకుంటే సుముఖ యనమః, ఏకదంత యనమః, కపిల యనమః, గజకర్ణిక యనమః ఇవి ఉంటుంది స్వామివారి 21 నామాలు. ఇవైనా చెప్పుకుంటూ స్వాహా వేయండి.
చేస్తూ తప్పకుండా మనసులో భావన చేసుకోండి, స్వామి నాకు ఉద్యోగం రావాలని చెప్పి. మీరు 108 స్వాహాలు చేసిన తర్వాత 54 తర్పణాలు విడిచిపెట్టండి. గణేశాయ నమః, ఓం గం గణపతి నమః అని కానీ ఇంకేదైనా ఉన్నట్టయితే నేను చెప్తా, నాకు కాంటాక్ట్ అయితే ఎట్లా ఏమిటి అనేటువంటిది. ఎందుకంటే కొన్ని గురుముఖంగానే చేయాలి, విన్నరా? కనుక ఈ విధంగా మీరు చేసుకున్నట్టయితే తప్పకుండా మంచి ఫలితం ఉంటుంది, 100% కూడా.
మంచి సలహా ఇచ్చారు. ఇన్ జనరల్గా కూడా మనం ఎలా ఉండాలి అనేది కూడా చెప్పారు గురుగారు. నిజంగానే పెద్ద జాబ్స్కి వెళ్ళే ముందు ముందు చిన్నగానే స్టార్ట్ అవ్వాలి మన లైఫ్.
అవును,
అలాగే మీ ఎక్స్పీరియన్స్ కూడా షేర్ చేసుకున్నారు. నిజంగా అంటే మీరు కూడా అన్నీ చూసుకొని ఇప్పుడు ఇక్కడ దాకా వచ్చారు.
విన్నరా?
అయినా డౌన్ టు ఎర్త్గా ఉంటారు మీరు కూడా.
అంతే.
నమస్తే గురుగారు.
మహాదేవ్.